Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ 6 కాడి నుంచి అయితే స్టార్ట్ చేశానండి. సో మా హస్బెండ్ అయితే డ్యూటీ నుండి వచ్చారనమాట. ఆయనకు ఆకలేస్తుంది, ఆమ్లెట్ వెయ్యి అని చెప్పేసి అన్నారు. సో ఓన్లీ ఉత్తిన ఆమ్లెట్ వేయడం ఎందుకు, వెజిటేబుల్స్ అన్నీ కలిపి వేద్దామని చెప్పేసి ఇక్కడ వెజిటేబుల్ ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. సో దానికోసం ఇక్కడ కడాయిలో అంటే ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్, క్యాబేజ్, బీన్స్ ఇంకా క్యాప్సికమ్ వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే వేసుకోండి, నేను బటర్ మర్చిపోయాను అనమాట, అందుకే ఆయిల్ వేసాను. సో ఒకసారి అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో అయితే వేసానండి. టమాటో మనకు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి మూత పెట్టి బాగా మగ్గించుకున్నాను. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో తగినంత సాల్ట్, ఇంకా కారం, పసుపు అయితే వేసుకున్నాను. కొంచెం అవి పచ్చివాసన పోయేదాకా అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. సో మనం ఎగ్ ఎందులో అయితే మిక్స్ చేసుకుంటామో సో ఆ బౌల్లో అయితే మొత్తం వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను అనమాట. ఎగ్స్ ఎన్ని కావాలో ఇప్పుడు అన్ని ఎగ్స్ అయితే వేసుకోవాలండి. నేనైతే 3 ఎగ్స్ అయితే వేస్తున్నాను. విరాజ్కి విన్ను కూడా తింటారు కదని చెప్పేసి ఒక 3 ఎగ్స్ అయితే వేసానండి. మీకు కావాలంటే ఇందులో వెజిటేబుల్స్ మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అవి ఏమీ లేవు. సో ఇక్కడైతే నేను ముందుగానే స్పైసెస్ అన్నీ యాడ్ చేశాను కాబట్టి ఎగ్స్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏ ప్యాన్లో అయితే నేను వెజిటేబుల్స్ ఫ్రై చేసుకున్నానో అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మిక్స్ చేసుకున్న ఎగ్ మిశ్రమం అంతా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులో వేసేసుకుని మనం ఒకసారి అంతా సెట్ చేసుకోవాలి. ఇది ఇలా చిన్న పెనంలో వేసుకుంటే ఏంటంటే బాగా పొంగుతుందండి. సో ఇలాంటి చిన్న అట్లలో వేసుకోవడానికి ట్రై చేయండి. మనకి దోశ పెనం మీద వేసామనుకోండి అది దలసరిగా రాదనమాట, అది పల్చగా అయిపోతుంది. ఇలాంటి అట్లలో వేసామనుకోండి దలసరిగా వస్తుంది అనమాట, పిజ్జాలా ఉంటుంది. సో చూసారు కదండి, ఒక పక్కన అయితే ఫ్రై అయిపోయింది. ఇంకో పక్కకు తిప్పి మళ్ళీ మూత క్లోజ్ చేశాను అనమాట. మూత క్లోజ్ చేస్తే ఏంటంటే మనకి ఫ్లఫీగా వస్తుంది అనమాట, ఉబ్బుతుంది పైకి. సో ఇంకా అలాగా రెండు వైపులన బాగా కాల్ చేసుకుని ఇలా ముక్కల కింద అయితే కట్ చేశానండి. ఇంక మా హస్బెండ్ అయితే ఉత్తుని తిన్నారనమాట. పిల్లలు ఏంటంటే పప్పుచారు పెట్టాను మార్నింగ్, అప్పటికి 7:30 అయిపోయిందండి టైము. నేను అంతా చేసినప్పటికీ. ఇంక పిల్లలకి ఏంటంటే ఇంక పప్పుచారు ఇంకా కోడిగుడ్డు అట్టేసి ఇచ్చేసాను. ఇంక విన్ను అయితే తింటుంది. మా పిల్లలండి ఇక్కడ స్కూల్స్ ఏమో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా ఉంటాయి, మన ఇంటికాడేమో మార్నింగ్ టు ఈవినింగ్ దాకా ఉంటాయి. కాకపోతే ఇలా ఆఫ్టర్నూన్ నుంచి వచ్చిన తర్వాత ఎంత అల్లరి చేస్తున్నారంటేనండి మామూలుగా చేయట్లేదన్నమాట. మొత్తం ఇండ్లంతా గత్తర గత్తర చేసి పాడేస్తున్నారు. ఇంక నేను చేయలేక ఇంకొకేసారి చేద్దాంలే అని చెప్పేసి ఇంక మా హస్బెండ్ ఇంకా అట్టేయమన్నారు కదండి, ఇంక అట్టేసాక అంతా క్లీన్ చేసుకుందామని చెప్పేసి నేను అనుకున్నాను. సో ఇంకా చూపిస్తున్నాను చూడండి, మొత్తం అన్ని గదుల్లోని సొమ్ములు, గిన్నెలు, క్రయాన్స్, బొమ్మలు అన్నీ పడేశారనమాట. ఈ బెడ్ మీద ఎన్నిసార్లు పక్క వేస్తానో అన్నిసార్లు తీసేస్తారు. బయటేమో ఇప్పుడు పెద్ద వర్షం అయితే కురుస్తుందండి. ఈ విండో ఓపెన్ చేసామంటే వాటర్ అంతా లోనకి వచ్చేస్తాయి అనమాట.
ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి అలా ఓపెన్ చేశాను. సో విన్ను ఇంకా వాళ్ళ డాడీ అయితే తినేసారండి. ఇంకా విరాజ్ అయితే భోజనం చేయలేదనమాట, ఎందుకంటే హోంవర్క్స్ రాస్తున్నాడు వాడు ఇంకాని. ఈ లోపల నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకుందాము, ఇంకా ఆఫ్టర్నూన్ తిన్న గిన్నెలు ఏమీ తోమలేదనమాట. ఇంకా స్టవ్ క్లీన్ చేసి ఇంకా తర్వాత ఈ గిన్నెలన్నీ తోముదాము అని అనుకున్నాను. ఇవి స్టార్ట్ చేశానండి, అంతే బయట వర్షమేమో పెద్ద పెద్ద ఉరుములు, ఉరుములకేమో కరెంటు పోయిందనమాట. అలా మొదలుపెట్టింది వదలలేం కదండి. ఫోన్ లైట్ వేసుకొని ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నాను. స్టవ్ ఇంకా ఆ కౌంటర్ టాప్ మొత్తం అంతా క్లీన్ చేసాను అనమాట. చాలా చిరాకుగా అనిపించింది. ఇంకా అలా చీకట్లో కూర్చొని కన్నా ఇలా ఫోన్ లైట్ వేసుకుని క్లీన్ చేసుకోవడమే బెటర్ కదని చెప్పేసి ఇంక ఈ ఫోన్ లైట్ వేసుకొని ఈ కౌంటర్ టాప్ ఆ స్టవ్ మొత్తం అంతా క్లీన్ చేసాను. తర్వాత ఇంకా హాల్ ఉన్నదండి, బెడ్రూమ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ పిల్లలు ఏంటో అస్సలు అర్థం కావట్లేదు, ఎంత చెప్పినా సరే ఏదో ఒకటి తీసి ఆ పీకుతానే ఉంటారు. మరి మీ పిల్లలు అలాగే ఉంటారా లేదన్నది కామెంట్ చేయండి. సో ఇక్కడైతే గిన్నెలు తోమాలి. గిన్నెలు తోమి కన్నా ముందు అక్కడ ఉన్న తుక్కు అంతా తీసేసాను. ఈ లోపల కరెంటు మీకు కూడా మెరుపు వచ్చింది కనిపించిందా? బయట పెద్ద పెద్ద ఉరుములండి బాబు, మామూలుగా లేదనమాట. ఇంకా క్యాండిల్ అయితే వెలిగించాను. క్యాండిల్ వెలిగించి ఇంకా గిన్నెలు అయితే తోమాను అనమాట. మళ్ళీ ఫోన్ ఎక్కువసేపు ఆన్లో ఉన్న ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ కరెంట్ ఎప్పుడు వస్తుందో ఏంటని చెప్పేసి ఇలాగ నేను క్యాండిల్ పెట్టుకుని గిన్నెలన్నీ తోమేశాను అనమాట. ఇంకా తోమేశానా, ఇక్కడ చూడండి ఇంకొక పెద్ద పని అయితే పెట్టారు. పప్పుచారండి, ఒక పావు కేజీ పప్పు దాకా ఉంటుందేమో. నేను సరేలే ఇంక మా హస్బెండ్ మధ్యాహ్నం రాలేదు, పప్పు ఎక్కువ మిగిలిపోయింది, ఇక నెక్స్ట్ డే కూడా ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో పెడతా అని చెప్పేసి అనుకుంటే నువ్వు వచ్చి దాన్ని అంతా తన్నేసిందండి. మంచం మించి కింద దిగిందంట, అంతే పప్పు అంతా ఒలిగిపోయింది. విరాజ్ ఏమో పక్క నుంచి అన్నం తింటున్నాడు, వాడు వేసుకుందామని చెప్పేసి అక్కడ పెట్టాడు, మొత్తం అంతా వలంబోసేసిందండి. సో అదంతా ఇంకో డబుల్ పని అయితే అయ్యిందనమాట. డబుల్ పని ఎలా ఉన్నా పని ఎలా ఉన్నా పప్పు అంతా వేస్ట్ అయిపోయిందన్న బాధ ఒకటి అయ్యిందనమాట. ఎందుకంటే ఈ మధ్యలో బాగా ఎక్కువ పప్పు తింటున్నానండి, నేను తింటున్నాను అనమాట పప్పు. సో ఇంట్లో వాళ్ళకి కూడా ఇంక తినవాల్సి వస్తుంది పప్పు. ఇంకా పప్పులోకి ఏదైనా ఒక కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. కంపల్సరీగా పప్పు అయితే వండుతున్నాను. సో రేపు కూడా ఏదైనా ఒక కర్రీ వండుకున్నా ఈ పప్పు పనికి వస్తుంది కదా అని అనుకున్నాను. ఈ లోపల మా అమ్మ ఏమో మొత్తం అలా పోసేసిందండి. సో దాన్ని ఎలా క్లీన్ చేయాలో కూడా అర్థం కాలేదు. ఫస్ట్ ఏమో వైపర్తో అయితే క్లీన్ చేశానండి, దాంతో అవ్వట్లేదని చెప్పేసి ఒక క్లాత్ అయితే తెచ్చాను. సో దాంతో కూడా తీసాను, అది కూడా అవ్వలేదని చెప్పేసి ఇంక మాప్ తెచ్చి ఇంక మాప్ అయితే పెట్టేశాను.
ఓం ఓం
రెండు పలుకులు చెప్పు.
ఓం
నమః శివాయ.
నమః శివాయ.
ఓం
ఓం
ఓం నమః శివాయ.
నమో.
దేవుడు మనకి ఆటము బాగా దేవుడు చదువు బాగా ఇవ్వాలి. దేవుడు మనకి ఏదోటి బొమ్మలు మనకి కొనివ్వాలి.
ఇక్కడ మా అమ్మాయి చూసారా, అక్కడ ఒక మంత్రాలు చదువుతా దేవుడు మాకు బాగా చదువు ఇవ్వాలి, దేవుడు మాకు బాగా బొమ్మలు ఇవ్వాలి అని చెప్పేసి మంత్రాలు చదువుతూ ఉన్నదనమాట. నేను మొత్తం పెడదాం అనుకున్నాను కానీ ఇంకా ఎక్కువ వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని చెప్పేసి ఇంకా ఆఫ్ చేశాను. ఇంకోండి ఈ బ్యాగ్లో అయితే వేస్తానమాట పిల్లల బొమ్మలు అన్నీని. సో ఇంకా అవన్నీ తీసి ఇంకా కావాల్సిన అయితే ఇంకా అందులో వేసేసి కనుమ అయితే పాడేస్తున్నాను. మళ్ళీ ఆ బొమ్మల్లోనే నీళ్లు కట్ట వలబోసేసింది విన్ను అయితేని. ఇంకా నీళ్ళన్నీ తుడిచేసి అప్పుడు ఇంకా చీపురు పెట్టి తుడిసేస్తున్నాను. ఇంకా బయటికి ఏం తున్నా అనమాట. ఇంకా ఒక మూలకైతే పోగెడుతున్నాను. ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ తుడుద్దాంలే, ఇంక ఇందులో మళ్ళీ అవసరమైన ఏమన్నా ఉంటాయేమని చెప్పేసి ఇంకా అలా పక్కకైతే పెట్టేశానండి. ఇంకొన్ని ఇందాక గిన్నెలు అయితే చూపించలేదు కదా, గిన్నెలు అయితే తోమేశాను. ఇంకా హాల్ అంతా క్లీన్ చేస్తాను. మధ్యలో విన్నుకి ఈ స్కూటర్ అయితే బాగా ఇదైపోయిందండి. ప్రతిసారి ఈ స్కూటర్ తీసి నడుపుతానే ఉంటుంది. అది చీకట్లో కానీ ఎలుగున్నా కానీ ఎప్పుడైనా సరే ఇంకా స్కూటర్ అయితే దాని దగ్గర ఉండవలసిందనమాట. సో దాంతో అయితే ఆడుతూ ఉంది. ఇంకా విరాజ్ అయితే ఇంకా క్యాండిల్ దగ్గర అయితే కూర్చున్నాడు అనమాట. సో ఇంక నేనైతే పాలు అయితే కాస్తున్నానండి. ఇంకా పిల్లలు పాలు అడిగారు, మా హస్బెండ్ ఏమో కాఫీ కావాలన్నారు. బయట వర్షం పడుతుంది కాఫీ కాయన్నారు. ఇంకా అందుకే ఇంక మొత్తం ఒక పాలు ప్యాకెట్ అయితే ఉన్నదనమాట. ఇంకా అదంతా కట్ చేసి ఇంక అందులో వేసి పెట్టేశాను. ఇంక ఇది స్టవ్ మీద పెట్టేశానండి. ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా స్నానం చేయాలి. ఇంకా
కోకోనట్ కోతిలాగా కూర్చుంది డాడీ, కోకోనట్ కోతిలాగా కూర్చుంది.
ఇక్కడ చూడండి మా అమ్మాయి కొండ మీద కోతిలా కూర్చుంది. వాళ్ళిద్దరేమో పడుకొని ఉన్నారు, ఇదేమో పైకి ఎక్కి కూర్చుంది అనమాట. అందుకే అన్నాడు విరాజు కొండ మీద కోతిలా కూర్చుందని చెప్పేసి అంటున్నాడు. సో ఇంకా పాలు పెట్టాను కదండి, ఇంక నేను స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఇంక వచ్చినప్పటికి ఇంకా పాలు కూడా మరిగిపోయినాయి. ఇంక స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంక కాఫీ కలపాలంటే కొంచెం వేడిగా ఉండాలి కాబట్టి ఇంక మళ్ళీ స్టవ్ మీద పెట్టాను. పిల్లలిద్దరికి ఒక గ్లాసులు అయితే తీసేసానండి. ఇంట్లో సరుకులన్నీ అయిపోయినాయి అనమాట. యాక్చువల్లీ ఈరోజు డీమార్ట్కి వెళ్దామనే ప్లాన్లో ఉన్నామండి. కాకపోతే వర్షం వస్తుందని చెప్పేసి ఇంక డీమార్ట్కి అయితే వెళ్ళలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక అర కేజీ షుగర్ అయితే తీసుకుని వచ్చారనమాట. ఇంకా అవి డబ్బాలో వేసేసాను. ఇంకా పిల్లలకైతే నేను షుగర్ కట్ట ఏమి వేయను అనమాట. పాల్లోని ఓన్లీ ప్లెయిన్గానే వేస్తాను. వాళ్ళకి హార్లిక్స్ కలిపినా ఏం కలిపినా సరే షుగర్ మాత్రం అస్సలు వేయను. ఎక్కువ నార్మల్గానే తాగుతారండి, అంటే ఇలా ప్లెయిన్గానే తాగుతారనమాట. హార్లిక్స్ గట్ట తక్కువ, ఎప్పుడైనా కావాలితే వేస్తాను కానీ ఇంకా మామూలుగా ప్లెయిన్గానే ఇచ్చేస్తాను. ఈ ప్లెయిన్గా ఇచ్చినప్పుడు మాత్రం షుగర్ గట్ట ఏమేయను, ఉత్తనే తాగేస్తారు, వాళ్ళు కూడా అడగరనమాట. సో అది ఇంక ఈ నైట్కి అయితే ఇదనమాట. ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఏంటంటే ఇంకా మార్నింగ్ అయితే పిల్లలు స్కూల్కి గట్రా వెళ్ళిపోయారండి. ఇంక వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను లంచ్ ప్రిపేర్ చేశాను.
సో చెప్పాను కదా ఇంట్లో సరుకులన్నీ అయిపోయినాయి అని చెప్పేసి ఇంక ఇంట్లో బాస్మతి రైస్ ఉన్నాయండి. వాటితో అయితే అన్నం ప్రిపేర్ చేశాను. ఈ అన్నం ఇలాగ అన్నం చేసినప్పుడల్లా నాకు కువైట్లోనే గుర్తొస్తుంది అనమాట. అక్కడ కువైట్లో బాస్మతి రైసే రేషన్ ఇస్తారనమాట. ఒక 24 kgs మూట ఉంటుంది అనుకుంటా. సో అదైతే ఇస్తారు రేషను. అక్కడ మామూలుగా తినడానికైనా అదే, బిర్యానీకైనా అదేనమాట, బాస్మతి రైసే వండుకుంటారు.
వాష్రూమ్ ఏంట్రా
అదా
పిలుస్తారు అప్పుడు.
డాడీ ఆడుకున్నా వెళ్ళి.
అవి ఉన్నాయి కదా ఇల్లు. విను,
बच्चों के खेलने का ही है। बनाना है, ये बनाने का है।
ఇలా చూడు, విను విను.
సరే ఎలా చేస్తాను.
ఇంకా తర్వాత ఇంకా విరాజ్ని అయితే హాస్పిటల్కి తీసుకొచ్చామండి. ఇంకా వాళ్ళ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వెంటనే ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చామన్నమాట. మీకు ఫింగర్ మీద పొక్కు చూపించాను కదండి, ఆ పొక్కు దేనివల్ల వచ్చిందో అర్థం కాలేదు. సో ఎలర్జీ వల్ల దేనివల్ల అని చెప్పేసి మళ్ళీ హాస్పిటల్కి వచ్చాము.
नहीं होगा। ये देख, इसमें से पानी निकलेगा। कुछ हुआ? निकल के देख। बैठ बैठ। हाँ, थोड़ा दबाएगी तब निकलेगा।
पानी निकलेगा तब जलन जैसा होगा थोड़ा।
वेट वेट, हाँ हो गया, अब हिला मत।
तो मम्मी की तरफ देख ले।
అది చూసిన తర్వాత డాక్టర్ ఏమన్నాడంటే ఇది ఎలర్జీకి సంబంధించింది కాదు, ఇది ఏదైనా కాలు ఉంటుంది లేదంటే నలుగు ఉండాలి, అందుకే అలా నీరు పొక్కు కింద వచ్చింది. సో దీంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి నేను ఇప్పుడు ఆయింట్మెంట్ రాసి కొట్టు వేస్తాను, మీరు ఈవినింగ్ కల్లా కొట్టు తీసేసి మీకు ఒక ఆయింట్మెంట్ రాసిస్తాను, అది రాయండి అని చెప్పేసి అన్నారనమాట. యాక్చువల్లీ అది ఎలర్జీ కింద వచ్చింది కాదనమాట, మామూలుగా అది ఏదన్నా కాలు ఉండాలి లేదంటే ఎక్కడన్నా పెట్టి నలుగు ఉండాలన్నమాట, అందుకే వచ్చింది.
చాలా స్పీడ్గా వస్తుంది.
నిజం చెప్పు, నీకు కాలింది అది? నువ్వు ఆ అగ్గిపెట్టి గట్ట వెలిగిస్తూ ఉంటావు కదా, అప్పుడు కాలిందా?
కొంచెం వచ్చింది. నీళ్ళు వచ్చింది.
నీళ్ళకేం రాదు అది. ఏ జారుకో, చిన్నపిల్లలది.
10,000 10,000 10,000.
మేమైతే చాలా టెన్షన్ పడ్డామండి. అంత పొక్కు అలా వచ్చినందుకు ఏంటి ఇలా వచ్చింది, మిగతా దుక్కున ఎక్కడా లేదు, ఇలా చేతి మీద వచ్చిందని చాలా భయపడ్డాం. కానీ అది కాలిందో మరి ఏమైందో తెలీదు, ఏమడిగినా చెప్పట్లేదు అనమాట విరాజ్ అయితేని. ఇంకా ఫైనల్గా అయితే కొట్టు అయితే వేశారండి. సో ఇక్కడిదైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన channel subscribe. Thank you for watching. Take care. Bye bye.